దుర్గా జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నా పేరు తోట రామకృష్ణ. ఈరోజు కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం పెద్దిపాలెం గ్రామంలో కలలో కనిపించి వీరింట్లో ఇలవేల్పుగా వెలిసిన శ్రీ దుర్గా లలితాంబిక వారి అమ్మవారి దేవాలయానికి మైక్ సెట్ అడగడం జరిగిందండి.
లలిత
దానికి మనం దాన ధర్మ చారిటబుల్ ద్వారా ఈరోజు ఈ అమ్మవారి దేవాలయానికి మైక్ సెట్ అందించడం జరిగింది. ఇక్కడ ఎంతో మహత్తమైన మహత్కరమైన అమ్మవారు చాలా మందికి సాక్ష్యంగా కనిపించారండి. ఇక్కడ ఎంతో మందికి సుమారు ఎంతమందికి అమ్మ ఇక్కడ ఉద్యోగాలు వచ్చిన అమ్మవారిని దర్శించుకుంటే
ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు ఇరవై ఒక్క మంది అండి.
ఆ ఈ అమ్మవారికి కోరుకుంటే ఇరవై ఒక్క మందికి ఉద్యోగాలు వచ్చాయంటండి. ఇరవై ఒక్క మందికి ఉద్యోగాలు ఇచ్చిన అమ్మవారికి
పదకొండు మందికి సంతానం కలిగిందండి ఏడు సంవత్సరాల్లో.
ఈ ఏడు సంవత్సరాల్లో పదకొండు మందికి సంతానం కలిగిందంటండి.
వివాహం వివాహం వివాహం
ఇలాంటి శక్తివంతమైన అమ్మవారికి వివాహం ముప్పై ఒక్క
వివాహం ముప్పై ఒకటి అండి. ముప్పై ఒకటి. ప్రతిదీ డైరీలో ఉంటుందండి, ప్రతిదీ డైరీలో ఉంటుంది.
ముప్పై ఒక్క మందికి వివాహాలు జరిగాయంటండి ఈ అమ్మవారిని కోరుకుంటే. ఇంత
గృహం గృహాలు తొంభై అండి.
అబ్బో గృహాలు తొంభై గృహాలు అమ్మవారిని కోరుకున్నాక తొంభై మందికి సొంత ఇల్లు కళ నెరవేరిందండి.
ఆరోగ్యంగా ఆరోగ్యంగా
అలాగైతే ఆరోగ్యం బాగుపడ్డ వారైతే వందల్లో వేలల్లో ఉంటారు
ఆరోగ్యం ఉందంటే ఆరోగ్యంగా అంటే కరోనా వచ్చే ముందు కూడా నేను అమ్మవారిని ఒకటి అడిగానండి. అమ్మ ప్రపంచం అంతా ఉంది తల్లి, కానీ నా దొడ్డికి అంటే నువ్వు ఇక్కడ నిలిసావు కదమ్మా, మా అమ్మ తోట పేరు చెప్పి ఎవరికీ రానీకమ్మా, వచ్చినా గట్టికి మందులతో తగ్గిపోయేలా చూడు తల్లి అని అడిగానండి. అమ్మ అలాగనే అభయస్తుంది. కానీ మాకు కరోనా వచ్చినా ఎవరు చనిపోలేదండి.
ఈ గ్రామంలో.
అంటే ముందు నీ గ్రామంలో కాదండి, అంటే మా అమ్మ తోట అండి, అమ్మ
ఈ ఏరియా
అంటే రావడం చాలా మందికి వచ్చింది, ఒక ఇద్దరు ముగ్గురు అంతే,
తోట రావడం చాలా మందికి వచ్చిందండి.
చేతులు నొప్పి
ఇద్దరు
ఎక్కువ కాదు.
వచ్చేస్తున్నాయి రాజగోపాల.
ముగ్గురు చనిపోయారు. నేను ఈ గొట్టు దాటి పొలిమేర దాటి రానివ్వని చెల్లి అని చెప్పిందండి అమ్మ.
అదన్నీ ఇక్కడ కాదు, బయట వాళ్ళు, బయట ఇక్కడ వాళ్ళు బయట అంతే.
చెప్పితే బయట నుంచి వచ్చిన వాళ్ళే చనిపోయారు తప్ప ఈ ఊర్లో పుట్టి పెరిగిన వాళ్ళు చనిపోలేదండి.
ఇక్కడ కూడా ఎవరో లేరు.
అదండి అమ్మవారి మహత్యం. మళ్ళీ అమ్మవారు చెప్తుంటే వింటే చాలా ఆనందం కలుగుతుందండి. కరోనా టైంలో కూడా ఏ ఒక్కరికి కూడా ఇక్కడ ఒక్క ప్రాణ నష్టం కూడా జరగలేదంట. అమ్మవారిని కోరుకున్నట్ట కోరుకున్నట్టే కరోనాలు వచ్చినా సరే వాళ్ళందరూ పూర్తిగా రికవర్ అవి వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉన్నారంట. అలాంటి మహత్వమైన అమ్మవారు ఇక్కడ అమ్మవారికి మనం దాన ధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారి మైక్ అందించడం మాకు కూడా చాలా సంతోషంగా ఉంది.
ఏది చెప్తే అదే జరుగుతుందండి, అదే జరుగుతుంది.
అలాగే ఏది చెప్పినా అలా జరుగుతుంది.
తాడిపత్రికి అచ్చు ఏ మాదిరిగా వేస్తామో అమ్మవారి మాట కూడా అదే విధంగా జరుగుతుంది.
అదే ఇంత శక్తి గల దేవాలయానికి అమ్మవారికి దాన ధర్మ నుంచి
నిన్న కూడా బాబు, నిన్న కూడా ఒక ఉదాహరణ, మేము మోటార్ కొట్టేస్తాము అని అనుకున్నాము. అనుకుంటే ఇక్కడ నల్లరాయి ఉన్నదన్న సంగతి మాకు తెలుసు, కానీ మేము మర్చాము. మర్చిన తర్వాత లిబ్బు ద్వారాగా నీళ్ళు పడుతుందని అనుకున్నాం తప్ప ఇలా మనుషుల ద్వారాగా పడదని అనుకున్నాము. కానీ పడద పడదని వాళ్ళు తీసేస్తారు సామాన్లు. తీసేస్తే అమ్మ అయితే అమ్మని సుధాకర్ గారు అడిగారు, లైట్ వేయబోతు నీకు నీళ్ళు పడతాయి, ఏదైనా చేతులు ఎత్తేసినా ముందు దుఃఖం తర్వాత సంతోషం అని చెప్పమన్నారు మాకు. చెప్పినప్పుడు కూడా మేము ఏడ్చామండి. అమ్మని పట్టుకుని ఏడ్చాను నేను. ఐదు గంటల టైంలో కూడా నీళ్ళు పడలేదు. అమ్మ ఏదైతే చెప్పిందో ఐదు గంటల టైం చెప్పింది
సాయంత్రం ఐదు గంటలు.
అది పద్దని సామాన్ కొడుకు తీసుకునే వాళ్ళే మళ్ళీ ఏడ్చారు.
ఓకే. అదే ఇక్కడైతే రాతి నేల, రాతి నేలలో బోరు పడదంటండి. కొంత దూరం బోరు కొట్టి కొంత లోతు ఇంకా నీ నీళ్లు రావాలి. అమ్మవారిని అడిగితే ఈయన సుధాకర్ గారు అమ్మవారిని అడిగితే నీకు పని మొదలెట్టు, సాయంత్రానికి నీకు
చేశారు. అడిగారంటే లైట్ అయ్యి లైట్ వేసేటప్పటికి నేను నీళ్ళు రప్పిస్తాను, గంగమ్మ దిగి రప్పిస్తాను.
ఆ దీపం దీపం వెలిగించే లోపల నీకు నీళ్లు రప్పిస్తా అని చెప్పి అమ్మవారు చెప్పారంట. ఆ చెప్పినట్టు ప్రకారమే నిన్న ఇక్కడ బోరు పడింది. దానికోసం కూడా వీళ్ళందరూ చాలా సంతోషపడుతున్నారు, చాలా ఆనందపడుతున్నారు. ఇలాంటి మహత్తరమైన దేవాలయానికి మనం దాన ధర్మ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈ మైక్ సెట్ ఇవ్వడానికి చాలా సంతోషపడుతున్నాం అమ్మ.
ధన్యవాదాలు.
అలాగే మీరు అమ్మవారి సేవ చేసుకుంటే గ్రామంలో అందరికీ కూడా అమ్మవారి కరుణా కటాక్ష ఇప్పిస్తున్నందుకు మీకు కూడా మా తరఫున ధన్యవాదాలు అమ్మ.
నేను ఫస్ట్ సేవకురాలండి, రెండో సేవకురాలు ఆవిడండి. నాకు కుదిరినప్పుడు ఆ అమ్మాయి చేస్తుందండి, ఆ భర్త
అదే అమ్మవారి సేవ చేస్తున్న సుధాకర్తో సహా సుధాకర్ గారితో సహా అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి.
సుధాకర్ గారు, ఇంకో శివగారండి, ఇంకో వీరు వారు అందరూనండి.
నమస్కారం అండి. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం పెద్దిపాలెం గ్రామంలో వెలిసిన శ్రీ దుర్గా లలితాంబిక అమ్మవారి అమ్మవారికి దానధర్మ ట్రస్ట్ ద్వారా ఈ మైక్ సెట్ని అందించినందుకు కృతజ్ఞతలు తెలియపరుస్తున్నానండి. ఇక్కడ మా గుడి తరపున, మా భక్తుల తరపున కూడా కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను. దీనికి సంబంధించి తోట రామకృష్ణ గారు మాకు చాలా సహాయకారాలు సహాయాలు అందించారు. వారికి కూడా కృతజ్ఞతలని తెలియపరుస్తున్నానండి.